భారతదేశ మాజీ ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని స్థానిక మద్రాస్ బస్టాండ్ వద్ద నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశానికి నెహ్రూ చేసిన సేవలను కొనియాడారు. నెహ్రూ అంటే బాలలని, నేడు బాలల దినోత్సవం సందర్భంగా బాలలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఉడత వెంకట్రావు, తలారి బాలసుధాకర్, శ్రీనివాసులు రెడ్డి, సంజయ్, అల్లావుద్దీన్, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
పండిట్ జవహర్లాల్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక మద్రాసు బస్టాండ్ సెంటర్లో ఉన్న విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం అంతా కూడా బాలల దినోత్సవంగా జరుపుకునేటటువంటి పండగ రోజు ఇది. ఈ నెహ్రూ గారిని గురించి చెప్పాలంటే ఈ దేశానికి దిశ దశ ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే పంచవర్ష ప్రణాళికతో మొదలుపెట్టి ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం సెక్యులర్ దేశంగా రూపుదిద్ది దిద్దేదానికి ప్రయత్నం చేసినటువంటి పండిట్ గారు ఈ దేశానికి చిరస్థాయిగా అందరి మనసుల్లో నిల్ నిలిచిపోయాడు అనేది వాస్తవం. పండిట్ నెహ్రూ ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని చేసే బాధ్యతని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒప్పజెప్పి, అదేవిధంగా ముస్లింల్ని హిందువుల్ని ఏకం చేసి ఈ భారతదేశాన్ని నడిపించినటువంటి సందర్భాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మత సం సమగ్రత, మత సం సమైక్యత కోసం పాటుపడినటువంటి పండిట్ గారు, నెహ్రూ గారు ఈ దేశానికి ఎన్నో ప్రాజెక్టులను తెచ్చి మనం బ్రిటిష్ వారు మనకి వదిలిపెట్టినటువంటి ఫలాలు ఆనాడు ఎన్నో ప్రాజెక్టులు మనకి వరి ధాన్యాలు పండని సందర్భంలో, గోధుమలు పండని సందర్భంలో ఎన్నో ప్రాజెక్టులు ఈ దేశంలో నిర్మించినటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఈ ఒక్క రోజుని భారతదేశంలో ప్రభుత్వ పరంగా బాలల దినోత్సవంగా జరుపుకొని చాచా నెహ్రూ అని పిలువబడేటటువంటి పండిట్ గారిని ఈరోజు బాలలందరూ కూడా స్కూల్స్లో కానీ, అఫీషియల్గా ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ అన్నిట్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది ఈనాడు. అలా అదేవిధంగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర సమరంలో పాల్గొని మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడిచినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఎన్నో సంవత్సరాలు ఆయన జైల్లో మగ్గి ఈ దేశ స్వతంత్రం కోసం పాటుపడినటువంటి మహానుభావుడు. ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. ఆరు గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.